హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి egg macaroni ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు macaroni అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. కొంచెం బాగా మెత్తగా ఉడికేంతవరకు మాత్రమే ఉడికించుకోవాలండి. తర్వాత ఇవి వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అలానే కొద్ది కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా అంతా ఆనియన్ అనేది పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న సైజ్ టమోటా అయితే వేసుకోవాలి. ఈ టమోటా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము మూత పెట్టి మగ్గించుకుందాము. అసలు ఈ egg macaroni అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి. టమోటాలు అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనము egg వేసుకుందాము. నేనైతే 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. మన కన్సిస్టెన్సీని బట్టి మనం ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు egg మొత్తం దీంట్లో వేసుకున్న తర్వాత కొద్దిసేపు మాత్రం ఏమి కదపకుండా అలానే ఉంచాలి. తర్వాత నిదానంగా అయితే మిక్స్ చేసుకుందామండి. ఇలా బాగా మనము ఎగ్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ egg macaroni అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం నార్మల్ దాంతో పోల్చుకుంటే egg వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఇప్పుడు కొంచెం మనము ఇందులో ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే మనము ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ macaroni అయితే ఇందులో వేసుకోవాలి. ఈ మక్రూనికి egg అంతా బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిసేపు అలానే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనము ఇందులో కొద్దిగా మ్యాగీ మసాలా అయితే వేసుకోవాలి. ఈ మ్యాగీ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా జస్ట్ బాగా వేయించుకోవాలి. ఈ మక్రూనికి ఎగ్కి బాగా పట్టాలండి. అంతే అండి, మన ఎంతో ఈజీ tasty egg macaroni అయితే అయిపోయింది. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.